నిజమైన మిత్రుడు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపైనుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఈ అర్ధరాత్రి వేళ అంతఃపురంలో హాయిగా నిద్రపోతుండవలసిన నువ్వు ఎన్నిసార్లు ప్రయత్నం విఫలమైనా పట్టుదల వీడకపోవడాన్ని వివేకమనుకోవాలో మూర్ఖత్వమనుకోవాలో తెలియటం లేదు. చాలామంది వ్యక్తులు తమ వర్తమాన స్థితిగతుల పట్ల అసంతృప్తులైన వాటి నుంచి బయటపడేందుకు అవసరమైన శక్తి సామర్థ్యాలు తమకు లేవని సాహసించక నిరాశలో కాలం వెళ్ళబుచ్చుతుంటారు. మరికొందరు సాహసించి కూడా తమ లక్ష్యసిద్ధికి సాయపడే నిజమైన మిత్రులెవరో గుర్తించలేక తప్పటడుగులు వేస్తారు. నువ్వు కూడా అలాంటి వారి కోవకు చెందినవాడివేమో అన్న అనుమానం కలుగుతున్నది. ఏది ఏమైనా నీకు కేవలం హెచ్చరికగానే కాక మార్గనిర్దేశకంగా కూడా ఉంటుందన్న నమ్మకంతో రామనాథుడనే అతడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. రామనాథుడనే ఒక చిన్న వ్యాపారి భార్య సీతకు పట్నవాసం చెయ్యాలని కోరిక. రామనాథుడికి చాలా విద్యలు వచ్చు. అతడు చక్కగా పాడతాడు, అందంగా చిత్రాలు వేస్తాడు. ఇలాంటి వ్యాపారానికి సంబంధించని సరదాలకు తోడు అతడికి మొహమాటం ఎక్కువ. ఊళ్ళో అందరూ బాగా తెలిసినవారు కావటం వల్ల దుకాణంలో కొన్న సరుకులకు ఇచ్చిన వాళ్ళు ఇచ్చినంత ఇస్తారు, లేని వాళ్ళు లేదు. అందువల్ల రామనాథుడికి భుక్తికి లోటు లేకపోయినా వ్యాపారం ఎటువంటి ఎదుగు బొదుగు లేకుండా అంతంత మాత్రంగా ఉంటున్నది. పట్నంలో అయితే తెలిసిన వాళ్ళు తక్కువ కాబట్టి మొహమాటాలుండవు. అలాంటి చోట పాటకు చిత్రాలకు కూడా బాగా డబ్బు వస్తుంది. ఇలా చెప్పి భార్య పోరగా పోరగా చివరకు రామనాథుడు ఒప్పుకుని ఊళ్ళో తనకున్నవన్నీ అమ్మేసి ఒక రెండెడ్ల బండి మీద పట్నం బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళాక వాళ్ళ బండి ఇరుసు విరిగిపోయింది. బండి నడకలో తేడా కనిపెట్టిన బండివాడు భార్యాభర్తలను వెంటనే దిగమని ప్రమాదం నుంచి వాళ్లను కాపాడాడు. ఇప్పుడేం చేయాలా అని వాళ్ళు ఆలోచిస్తుండగా రెండెడ్ల బండి ఒకటి వారికెదురుగా వచ్చింది. బండివాడు ఆ బండిని ఆపి అందులోని వారిని సాయం అడిగాడు. బండిలోంచి ఒక మీసాల వ్యక్తి దిగి, అడ్డమైన వాళ్ళందరికీ నేను సాయపడలేను, ఎరిగున్న వాళ్లకు మాత్రమే సాయం చేస్తాను, కాబట్టి నీకు నాకు పరిచయం ఏదైనా ఉందేమో చెప్పు అంటూ రామనాథుడి వద్దకు వచ్చాడు.
రామనాథుడికి ఆ మనిషిని ఎక్కడో చూశాననిపించింది. ఇద్దరూ పరస్పరం పరిచయాలు చేసుకున్న వెంటనే ఒకరినొకరు కౌగలించుకున్నారు. ఆ మీసాల వ్యక్తి రామనాథుడికి చిన్నతనంలో ప్రాణ స్నేహితుడైన సత్యానందుడు. ఇప్పుడతడు పట్నంలో ఉంటున్నాడు. సత్యానందుడు రామనాథుడి బండి మరమ్మతుకు సాయపడటమే కాక, నేనిప్పుడు అవసరమైన పని మీద వెళుతున్నాను, నా ఇంటి వివరాలు చెబుతాను, మీరు నేను వచ్చే వరకు అక్కడే ఉండాలి. నేను తిరిగి రావటానికి 2 మాసాలు పట్టవచ్చు. అయినా మీరు వేరే చోట ఉండటానికి వీల్లేదు. నేను తిరిగి రాగానే మీకు స్థిరపడే ఏర్పాట్లు చేస్తాను అని చెప్పి ముందుకు వెళ్ళిపోయాడు. సీత ఎంతో సంతోషించి, ఇంత మంచి మిత్రుడు పట్నంలో ఉన్నట్టు నాకేనాడూ చెప్పలేదే అని భర్తను అడిగింది. నాకు 14 ఏళ్ల వయసు వచ్చే వరకు సత్యానందుడు, ధనశేఖరుడు అనేవాళ్ళు నా ప్రాణ స్నేహితులు. నేను గీసే బొమ్మలు వాళ్ళకెంతో నచ్చేవి. నా చేత వాళ్ళు బొమ్మలు గీయించుకునేవారు, పాటలు పాడించుకునేవారు. పల్లెటూరి పొలాల గురించి నేను పాడే పాటలు వాళ్ళకెంతో ఇష్టం. తర్వాత తల్లిదండ్రులు పల్లె విడిచిపెట్టడంతో సత్యానందుడు, ధనశేఖరుడు వెళ్ళిపోయారు. ఆ తర్వాత సత్యానందుడిని ఇదే కలుసుకోవటం అన్నాడు రామనాథుడు. అయితే ధనశేఖరుడు కూడా పట్నంలోనే ఉన్నాడా అని అడిగింది సీత కుతూహలంగా. నువ్వు వినలేదా? ధనశేఖరుడి గురించి అడిగితే సత్యానందుడు అయిష్టంగా బదులిచ్చాడు. పెద్దయ్యాక ధనశేఖరుడు మారిపోయాడని, వాడి గురించి వివరాలు అడగవద్దని అన్నాడు అని చెప్పాడు రామనాథుడు. తర్వాత వాళ్ళ బండి 2 రోజులు ప్రయాణం చేశాక పట్నం పొలిమేరల్లోని ఒక ఇరుకు సందును చేరుకున్నది. అక్కడ బళ్ళు ఎదురెదురుగా సాగలేవు. ఒక బండి దారికి అడ్డంగా ఆగి ఉన్నది. బండిలోని మనిషి ఒకడు కింద నిలబడ్డవాడితో అదే పనిగా మాట్లాడుతున్నాడు. ఇది చూసి రామనాథుడు తన బండివాడిని పంపాడు. బండివాడు ఎదుటి బండివాడితో సంగతి చెప్పగా వాడు, ఇది ధనశేఖరుడి గారి బండి, ఎంతసేపు ఆగినా ప్రశ్నించడానికి లేదు. నీకంత అవసరమైన పనుంటే ఆ పక్కన చుట్టుదారి ఉంది, వెళ్ళు అన్నాడు కోపంగా. బండివాడు తిరిగొచ్చి రామనాథుడికి జరిగింది చెప్పాడు. రామనాథుడు ఆ ధనశేఖరుడెవరో చూద్దామని వెళితే అతడు తన చిన్ననాటి స్నేహితుడు. ఇద్దరూ ఒకరినొకరు గుర్తుపట్టి సంతోషంగా కౌగలించుకున్నారు. మాటల సందర్భంలో సత్యానందుడి ప్రసక్తి రాగా, వాడు ఈ పట్నంలోనే ఉంటున్నాడు, మంచి పలుకుబడి సంపాదించినా నాలాగా డబ్బు గడించలేదు, అందువల్ల వాడికి నేనంటే అసూయ అన్నాడు ధనశేఖరుడు. ఆ సమయంలో ధనశేఖరుడు ఒక ముఖ్యమైన పని మీద దూర ప్రాంతం వెళుతున్నాడు. కానీ చిన్ననాటి స్నేహితుణ్ణి కలుసుకున్న ఆనందంలో అతడా పనిని వాయిదా వేసుకోదలిచి అంతవరకు కింద నిలబడి మాట్లాడుతున్న మనిషితో, నరసింహం, నేను బలభద్రుడికి నా ప్రయాణం వాయిదా వేసుకున్న విషయం చెప్పి వస్తాను. నువ్వు వీళ్లకు మన ఇల్లు చూపించు అన్నాడు. ధనశేఖరుడి బండి వెనుతిరిగింది. రామనాథుడి బండి ఆ బండి వెనకే నడిచింది. ఇరుకు సందు దాటిన తర్వాత రెండు బళ్ళు చెరొక దారిలో వెళ్ళాయి. కొంత దూరం పోయాక రామనాథుడు భార్యతో సత్యానందుడు అంత అభిమానంగా తన ఇంటికి వెళ్ళమని చెప్పాడు. ముందు వాడింటికే వెడదాం అన్నాడు సంతోషంగా. అందుకు సీత, చాలండి, ఆయన పని మీద పోతూ కనిపించావు కదా అని తన ఇంటికి వెళ్ళమన్నాడు. నీకోసం ఉన్న పని మానుకుని తిరిగి వస్తున్నాడు ధనశేఖరుడు. మనం ధనశేఖరుడి ఇంటికే వెళదాం అన్నది. రామనాథుడు ఇంకేమీ అనలేక ఊరుకున్నాడు. నరసింహం వాళ్లకు ధనశేఖరుడిల్లు చూపించి, ఆయన మీకు ఇల్లు చూపించమన్నాడే తప్ప లోపలికి తీసుకువెళ్ళమనలేదు. చెప్పిందానికి అదనంగా ఏం చేసినా ఆయనతో మాట వస్తుంది అని వెళ్ళిపోయాడు. అతడి ప్రవర్తనకు ఆశ్చర్యపడుతూనే రామనాథుడు భార్యను వెంటపెట్టుకుని ఇంద్రభవనంలా ఉన్న ఆ ఇంటి ఆవరణలో అడుగుపెట్టాడు. ఇంటి గుమ్మం వద్ద కాపలావాడు వాళ్ల వివరాలు అడిగి తెలుసుకుని లోపలికి వెళ్ళాడు. కొద్దిసేపటి తర్వాత ధనశేఖరుడి భార్య కామాక్షి బయటికి వచ్చి, అయ్యా, మీరెవరో నాకు తెలియదు. పట్నంలో మా వారికున్న పేరు అంతా ఇంతా కాదు. అందువల్ల స్నేహితులమంటూ మా ఇంటికి ఎందరో వచ్చిపోతుంటారు. అలాంటి వారిలో కొందరు అదును చూసుకుని దొంగతనాలు చేశారు. కనుక మీరు వారింటికి వచ్చేదాకా బయటనే ఉండాలని కోరుతున్నాను. మీరు వారి స్నేహితులే అయితే నా తప్పుకు క్షమాపణ చెప్పుకుంటాను, అన్యదా భావించకండి అన్నది. రామనాథుడికి తల తీసేసినట్లయింది. ఆయన కామాక్షితో, అమ్మా, మీ వారు మరీ మరీ చెప్పటం వల్ల ఇలా వచ్చాను. లేకపోతే నా మిత్రుడు సత్యానందుడింటికే సరాసరి వెళ్ళి ఉండేవాణ్ణి అన్నాడు. ఆ జవాబు విని కామాక్షి ఆశ్చర్యపడి, సత్యానందుడి మిత్రులెవరు మా వారికి మిత్రులు కాలేరు. ఆ ఇంటి మీద కాకి ఈ ఇంటి మీద వాలదని తెలియక మీరు అబద్ధం చెబుతున్నారని నాకు తోస్తున్నది అన్నది. రామనాథుడు క్షణం కూడా ఆగకుండా భార్యను తీసుకుని బయటికి వచ్చాడు. జరిగిన అవమానానికి భార్యే కారణమని అతడన్నాడు. దానికి సీత చిరాగ్గా, చాలండి, మీ స్నేహితులు మా మంచివాళ్లు, నేను చెడ్డదాన్ని. పట్నంలో ఉన్నవాడి విషయమే ఇలా ఉంటే ఇక లేనివాడింటికి వెళితే ఇంకా ఎంత అవమానం పాలు కావలసి వస్తుందో. పదండి, ఏ పూటకూళ్ల ఇంట్లోనైనా ఉందాం అన్నది. రామనాథుడికి భార్య మాటలు సబబుగా తోచాయి. వాళ్ళు ఒక పూటకోళ్ల ఇంటికి వెళ్లారు. పూటకోళ్ల ముసలావిడ వాళ్ళ వివరాలు అడిగి తెలుసుకుని, అయితే మీది సత్యానందుడి ఊరన్నమాట, మీరిక్కడ ఉండటానికి వీల్లేదు అన్నది.
రామనాథుడు కోపంగా, సత్యానందుడి ఊరి వాళ్ళకి ఈ పట్నంలో పూటకోళ్ళింట్లో కూడా చోటుండదా అని అడిగాడు. దానికి ముసలావిడ, బాబూ, నా ఉద్దేశం అది కాదు. సత్యానందుడెంతో మంచివాడు. నేను కష్టాల్లో ఉన్నప్పుడు ఆ బాబు ఆదుకోకపోతే నేనేమైపోయేదాన్నో. తన ఊరి వాళ్ళెవరొచ్చినా తన ఇంట్లోనే ఉండాలి తప్ప పూటకోళ్ల ఇళ్లల్లో ఉండకూడదని అంటాడా బాబు. ఇప్పుడు తమరు నా ఇంట్లో ఉంటే తర్వాత ఆ బాబు నన్ను క్షమించడు అంటూ రామనాథుడు వారిస్తున్నా వినకుండా ఒక మనిషి చేత సత్యానందుడింటికి కబురు పంపింది. కాసేపటికి సత్యానందుడి భార్య జలజ అక్కడికి వచ్చి, అయ్యో రామనాథ అన్నయ్య, నీ గురించి నా భర్త చెప్పగా ఎన్నో విన్నాను. పల్లెటూరి పొలాల గురించి నువ్వు పాడే పాటలు ఆయన రోజూ తలుచుకుంటారు. చిన్నప్పుడు నువ్వు గీసిన బొమ్మలు చాలా దాచుకున్నాడాయన. నిన్ను చూడాలని ఎంతకాలం నుంచో అనుకుంటున్నాను. నీ కుడిబుగ్గ మీద మచ్చకు కారణం ఆయన కొట్టిన దెబ్బట అవునా? అది తలుచుకుని ఇప్పటికీ బాధపడతాడాయన. నువ్విక్కడున్నావేమిటి? మీరిద్దరూ మా ఇంటికి రావలసిందే అన్నది. రామనాథుడు సీత సత్యానందుడింటికి వెళ్ళక తప్పలేదు. కొంతసేపటికి రామనాథుడిని తనింటికి రావలసిందిగా ధనశేఖరుడు నరసింహం ద్వారా కబురంపాడు. రామనాథుడు వెళ్ళాడు. ధనశేఖరుడు జరిగిందానికి బాధపడుతూ, రామనాథ, నాకు ఆ సత్యానందుడికి బద్ద వైరం. అందువల్లనే నేను స్వయంగా వాళ్ళింటికి రాలేకపోయాను. నేను బలభద్రుడింట్లో కాస్త ఎక్కువసేపే ఉండిపోవలసి వచ్చింది. చాలా అవసరమైన పని వాయిదా వేయవలసి వచ్చింది కదా. నేను ఇంటికి వచ్చాక జరిగింది తెలిసింది. ఎంతో బాధపడ్డాను. కొన్నాళ్లు పోతే ఇందులో మా తప్పేం లేదని నువ్వు తెలుసుకుంటావు. పట్నం పరిస్థితులు అలాగున్నాయి. ఏది ఏమైనా నేను నా భార్య మన్నించమని వేడుకుంటున్నాం. నువ్వు సతీ సమేతంగా మా ఇంటికి వచ్చి ఉండాలి. నేను డబ్బు సంపాదించే మార్గాలన్నీ నీకు నేర్పి నిన్ను నా అంతటి వాణ్ణి చేస్తాను అన్నాడు. నీ అభిమానానికి కృతజ్ఞుణ్ణి, కానీ నేను సత్యానందుడింట్లోనే ఉంటాను అన్నాడు రామనాథుడు. ధనశేఖరుడు శతవిధాలా బతిమాలాడు. చివరకు సత్యానందుడితో కలిస్తే తనతో విరోధం రాగలదని బెదిరించాడు. రామనాథుడు దేనికి చెలించకుండా సత్యానందుడింటికి తిరిగి వెళ్ళాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, ధనశేఖరుడు చెప్పిన దాన్ని బట్టి అతడు కావాలని రామనాథుణ్ణి అవమానించలేదని తెలుస్తూనే ఉన్నది కదా. అంత గొప్ప సంపన్నుడు రామనాథుణ్ణి క్షమించమని కోరటం ఎంతో ఉదాత్తమైన విషయం. రామనాథుడు ధనశేఖరుడు కోరినట్టు అతడి ఇంట ఉంటే అతడి సాయంతో లక్షలు ఆర్జించగలిగేవాడు. అతడు పట్నం వచ్చిన లక్ష్యం సిద్ధించేది. కానీ అతడు తనకు నిజమైన మిత్రులెవరో గుర్తించలేక వచ్చిన మంచి అవకాశాన్ని చేజేతులా జారవిడుచుకోవటం మూర్ఖత్వమే కదా. ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు పల్లెలో కంటే పట్నంలో తన సమర్థత ఎక్కువగా రాణించగలదని రామనాథుడు పల్లె విడిచి పట్నం బయలుదేరాడు. అతడికి ముందుగా పట్నంలో తన మిత్రులిద్దరూ చాలా ప్రముఖ వ్యక్తులన్న సంగతి తెలియనే తెలియదు. అంటే రామనాథుడు తన స్వశక్తిని నమ్ముకుని పల్లె విడిచాడన్నమాట. మార్గమధ్యంలో ఒకరి తర్వాత ఒకరుగా మిత్రులు తారసపడటం అంతా కాకతాళీయం. ఇక సత్యానందుడు ధనశేఖర్లలో రామనాథుడికి ఎవరు నిజమైన మిత్రులన్న సంగతి. ధనశేఖరుడికి రామనాథుడి పట్ల స్నేహభావం ఉన్నమాట నిజమే, కానీ అది అతన్ని చూసినప్పుడే ధనశేఖరుడికి స్ఫురిస్తుంది. అతడు తన భార్యకు ఏనాడు తన బాల్యమిత్రుడైన రామనాథుణ్ణి గురించి చెప్పనే లేదు. సత్యానందుడు అలా కాదు. అతడు రామనాథుణ్ణి గురించి ఎంతో వివరంగా తన భార్య జలజకు చెప్పాడు. అంతేకాక పూటకూళ్ళమ్మకు కూడా తను పుట్టి పెరిగిన పల్లె గురించి ఎంతో అభిమానంగా చెప్పుకున్నాడు. అలాంటి ఉత్తముడితో ధనశేఖరుడు విరోధం పెట్టుకున్నాడు. ఇవన్నీ తెలిసిన తర్వాత రామనాథుడు ధనశేఖరుణ్ణి నమ్మకపోవటంలో ఆశ్చర్యపడవలసిందేమీ లేదు. ఈ కారణాల వల్ల రామనాథుడు తన మిత్రులిద్దరిలో ఎవరు నిజమైన మిత్రులో గ్రహించగలిగాడు. అతడు ధనశేఖరుణ్ణి కాదని సత్యానందుడి ఇంట ఉండేందుకు నిర్ణయించుకోవటం మూర్ఖత్వం అనిపించుకోదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనం ఇంటికి.